మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
నటి పూజా హెగ్డే అక్టోబర్ పదమూడున తన ముప్పై ఐదో పుట్టినరోజును జరుపుకున్నారు. అభిమానులు పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె rumoured boyfriend Rohan Mehra share చేసిన పుట్టినరోజు శుభాకాంక్షల పోస్ట్, ఫోటో Social media లో వైరల్ అయ్యాయి. దీంతో వీరి Dating rumors మరోసారి తెరపైకి వచ్చాయి. పూజా హెగ్డే అక్టోబర్ పదమూడో తేదీ తన ముప్పై ఐదో పుట్టినరోజు వేడుకలను జరుపుకుంటున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున ఈమెకు అభిమానులు Social media వేదికగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అయితే పూజా హెగ్డే తన పుట్టినరోజు వేడుకలను తన సన్నిహితుల సమక్షంలో జరుపుకున్నటువంటి కొన్ని ఫోటోలు, వీడియోలు కూడా Social media లో వైరల్ అవుతున్నాయి. ఇలా పూజా హెగ్డే పుట్టినరోజు కావడంతో ఈమెకు సంబంధించిన ఎన్నో విషయాలు కూడా Social media లో చక్కర్లు కొడుతున్నాయి. ఇకపోతే పూజా హెగ్డేకు విష్ చేస్తూ తన rumoured boyfriend Rohan Mehra share చేసిన పోస్ట్ ప్రస్తుతం వైరల్ అవుతుంది. పూజా హెగ్డే గత కొంతకాలంగా రోహన్ మెహ్రాతో రిలేషన్లో ఉన్నారు అంటూ వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఈ వార్తల పట్ల వీరిద్దరూ ఎక్కడ స్పందించలేదు. ఇలా Social media లో వీరిద్దరి రిలేషన్ గురించి వార్తలు వస్తున్న నేపథ్యంలో నేడు పూజా హెగ్డేకు ఈయన శుభాకాంక్షలు తెలుపుతూ ఆమెతో కలిసి దిగిన ఫోటోని ఇన్స్టాగ్రామ్ స్టోరీ ద్వారా షేర్ చేయడంతో ఇది కాస్త Social media లో వైరల్ అవుతుంది. పూజా హెగ్డేతో కలిసి దిగిన ఫోటోని షేర్ చేస్తూ "Happy birthday to the bestest girl Pooja Hegde, keep shining and inspiring" అంటూ ఈయన చేసిన పోస్ట్ వైరల్ అవుతుంది. ఈ విధంగా Rohan Mehra పూజా హెగ్డేకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడంతో మరోసారి తెరపైకి వీరి Dating rumors చర్చలకు కారణమయ్యాయి. ఇకపోతే పూజా హెగ్డే ఇటీవల కాలంలో పలు సినిమాలలో నటిస్తున్న ఆశించిన స్థాయిలో ఈమె ఫలితాలను అందుకోలేకపోతున్నారు. ఇటీవల కాలంలో పూజా హెగ్డే నటించిన సినిమాలన్నీ కూడా డిజాస్టర్గా నిలిచాయి. ఇలా సినిమాలు ప్రేక్షకులను నిరాశపరచడంతో కొంతకాలం పాటు ఇండస్ట్రీకి దూరంగా ఉన్న పూజా హెగ్డే తిరిగి ఇండస్ట్రీలో బిజీ అవుతున్నారు. దుల్కర్కు జోడిగా పూజా హెగ్డే. ఇక ఈమె పుట్టినరోజు సందర్భంగా తన తదుపరి సినిమాకు సంబంధించిన అప్డేట్ కూడా మేకర్స్ విడుదల చేశారు. ప్రస్తుతం తెలుగులో ఈమె రవి నెలకుడితి దర్శకత్వంలో Dulquer Salmaan హీరోగా నటిస్తున్న సినిమాలో హీరోయిన్గా ఎంపికైన సంగతి తెలిసిందే. ఇక నేడు ఈమె పుట్టినరోజు సందర్భంగా చిత్రబృందం ఈమెకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ పోస్టర్ విడుదల చేశారు. ఈ సినిమా కోసం పూజ హెగ్డే భారీ స్థాయిలోనే రెమ్యూనరేషన్ డిమాండ్ చేస్తున్నారని తెలుస్తోంది. ఇక ఇటీవల Lokesh Kanagaraj దర్శకత్వంలో రజనీకాంత్ నటించిన కూలి సినిమాలో మోనిక అంటూ Special song ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ పాట మంచి సక్సెస్ కావడంతో పూజకు సౌత్ ఇండస్ట్రీలో తిరిగి అవకాశాలు క్యూ కడుతున్నాయి. మొత్తంగా పూజా హెగ్డే పుట్టినరోజు వేడుకలు Rohan Mehra విషెస్తో వైరల్గా మారాయి. వారి మధ్య Dating rumors చర్చకు దారితీశాయి. కెరీర్లో కొంత సవాళ్లను ఎదుర్కొన్న పూజ కొత్త సినిమాతో తిరిగి బిజీ అవ్వాలని అభిమానులు ఆశిస్తున్నారు.